కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఈ నెల 18న ప్రముఖ ప్రాచీన పుణ్యక్షేత్రం మోపిదేవి శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేయనున్నట్లు దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ఎన్ఎస్ చక్రధర్రావు తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అనువంశిక ధర్మకర్తలు చల్లపల్లి రాజవంశీయుల పర్యవేక్షణలో ఈ నెల 15 నుంచి 19 వరకు సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణ మహోత్సవాలు నిర్వహణకి విస్తృత ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. వేడుకలకి ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ, అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు విచ్చేసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. దేవస్థానం అభివృద్ధిలో భాగంగా స్వాగత ద్వారం, drainage, panchayat drainage, commercial complex, వసతి గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారని, అభివృద్ధి పూర్తయిన కోనేరు ప్రారంభిస్తారని తెలిపారు.
19వ తారీఖు వరకు శ్రీ స్వామివారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. అలాగే 17వ తారీఖు ఉదయం స్వామివారిని ఉదయం 11 గంటలకు పెళ్లి కుమారుని చేయడం కార్యక్రమం జరుగుతుంది. అలాగే మరుసటి రోజు 11 గంటలకి, 18వ తారీఖు 11 గంటలకి స్వామివారి కళ్యాణ మహోత్సవం, దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత సాయంత్రం 6 గంటలకి స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే చివరి రోజు అయినటువంటి మంగళవారం రోజున వసంతోత్సవ కార్యక్రమం, అలాగే సాయంత్రం పూట 7 గంటలకి స్వామివారి పుష్పశయ్యాలంకరణ పర్యంక సేవ కార్యక్రమంతో స్వామివారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు దివ్యంగా జరిగి స్వామివారు తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తులందరూ కూడా విరివిగా వచ్చేసి ఈ 3 రోజులు కూడా 17, 18, 19 కూడా వైదిక కార్యక్రమాలు కూడా యథావిధిగా ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు కూడా స్వామివారికి బలిహరణ కార్యక్రమాలు, నిత్యహోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సాయంత్రం పూట స్వామివారి పంచాయతన కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి.
మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేస్తున్న వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాలు రేపటి నుంచి ప్రారంభం అవుతున్నాయి. అనగా 17వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇందులో భాగంగానే రేపు సోమవారం చేసిన తర్వాత 19వ తారీఖుని మరి సామూహికంగా మనం యథావిధిగా ఇదివరకు ఎలా చేసుకున్నాం అలాగే అందరూ కూడా సామూహికంగా సోమవారి కళ్యాణం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే అన్నదానం డార్మెటరీ ఉందో అక్కడ లాస్ట్ ఇయర్ లాగే కళ్యాణ మండపం సెట్ వేసి అందులో స్వామివారిని ప్రవేశపెట్టి భక్తులందరూ కూడా సుమారుగా ఒక 250 మంది జంటలు కూర్చునే విధంగా మనం అక్కడ ఏర్పాట్లు చేస్తాం. అలాగే వారికి ఇంచుమించుగా 2.5 గంటలు ఆ టైంలో ఉండడానికి వాటర్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ జరుగుతుంది. దీనికి సంబంధించి పోలీసు, రెవెన్యూ వీళ్ళందరి యొక్క సహకారాలు తీసుకున్నాం. వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ తోటి కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఇందులో భాగంగానే గౌరవనీయులైన స్థానిక శాసనసభ్యులతో పాటుగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొట్టు సత్యనారాయణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు కూడా ఈ షష్ఠి మహోత్సవంలో వచ్చి స్వామివారికి పట్టుబట్టలు ఇచ్చి, అలాగే ఈ యొక్క స్వామివారి యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్లో భాగంగా మరి స్వాగద్వారానికి, పంచాయతీ ట్రైన్కి, అలాగే కమర్షియల్ కాంప్లెక్స్ మరియు వసతి గదులకు, అలాగే వర్క్ కంప్లీట్ అయిన కోనేరు అభివృద్ధి దానికి అన్నిటికీ కూడా వారు కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ఓపెనింగ్స్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఆద్యంతం కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి, అలాగే నిత్యాన్నదానం కూడా కళ్యాణం వేయడం బట్టి తాత్కాలికంగా మన టీటీడీ కళ్యాణ మండపంలోకి ఆ రోజున మార్చడం జరుగుతుంది. ఆ రోజున కూడా సామూహికంగా అఖండ అన్న సమారాధన ఎంతమంది అయితే వస్తారో భక్తులందరికీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొని తదుపరి స్వామివారి దర్శనం చేసుకుని తదుపరి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని మీ ద్వారా భక్తులందరికీ కూడా.